హలో ఎవ్రీవన్, సింపుల్గా లంచ్ బాక్స్ రెసిపీ చూద్దాం. మార్నింగ్ టైంలో హడావిడి లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కావలసిన పదార్థాలు: రైసు, నిమ్మకాయ, ఆయిలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర పొడి, ఉప్పు, పసుపు, జీలకర్ర, ఆవాలు, మిరియాలు, యాలకులు ఒకటి తీసుకున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ, కొత్తిమీర, ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకోవాలి, టమాటా ముక్కలు. ఇంకా తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తాను. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాము. కడాయి వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా కొద్దిగా వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, మిరియాలు, యాలకులు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవచ్చు. కరివేపాకు లేదని వేసుకోలేదు. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీని వేసుకోండి. క్యాబేజీని మాత్రం ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. క్యాబేజ్ ఆయిల్లో వేగడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. క్యాబేజ్ బాగా వేగిందని అనుకోండి, స్మెల్ అస్సలు ఉండదు. క్యాబేజ్ తినని వాళ్ళు కూడా చాలా చక్కగా తినేస్తారు ఈ విధంగా చేసుకుంటే. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఇలా వేయించుకోవాలి. ఆయిల్లో బాగా వేగుతుంది. మంటను లో ఫ్లేమ్లో పెట్టి అన్నీ బాగా కలిసేట్టు కలుపుకోండి. లో ఫ్లేమ్లో పెడితే మాడకుండా చక్కగా వేగుతుంది. ఈ విధంగా మొత్తం అంతా కలిసేట్టు కలుపుకొని ఇలా చక్కగా వేగిన తర్వాత టమాటాలని వేసుకుందాము. టమాటాలు మరీ ఎక్కువగా మెత్తబడే అవసరం ఏం లేదు, కొద్దిగా వేగితే సరిపోతుంది. నాకైతే చాలా సింపుల్గా అనిపించింది. ఇలా టమాటా కూడా వేయించుకున్నాం కదా, ఇందులోకి పసుపు, ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత జీలకర్ర పొడి, జీలకర్రను కొద్దిగా వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. జీలకర్ర పొడి వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మొత్తం అంతా కలిసేట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు రైస్ను వేసి మొత్తం అంతా బాగా కలిసేట్టు కలుపుకోండి. రైస్లోకి కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. నేను అరచెక్క తీసుకున్నాను. ఒక కప్పు తీసుకొని ఆ కప్పులోకి నిమ్మరసాన్ని పిండేసుకున్నాను. పిండుకున్న తర్వాత రైస్లోకి వేసి కలుపుకోవాలి. ఆ విత్తనాలు మొత్తం తీసేసాను. మరొకసారి బాగా కలిపేసుకోండి.
అంతే అండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత వేడి వేడిగా రైతాతో తింటే సూపర్గా ఉంటుంది. లేదా డైరెక్ట్గా కూడా తినేయచ్చు. మీరు లంచ్ బాక్స్ కూడా పెట్టవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. చివరిగా కొత్తిమీర వేసుకొని కలిపేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. సింపుల్ లంచ్ బాక్స్ రెసిపీ నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. టేస్టీగా లంచ్ బాక్స్ని ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్తో పంచుకోండి. ఈ రెసిపీ ఎలా వచ్చిందో మా లాస్య అయితే తిని చెప్తుందంట. లాస్య, Cabbage Rice ఎలా ఉందో ఒకసారి తిని చెప్పు.
హాయ్ అండి, ఈరోజు నేను Cabbage Rice తిని చెప్తాను ఎలా ఉందో. టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.